హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు పాత నాణాలు మరియు నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో ఈ అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా మీరు చాలా సంపాదించడమే కాకుండా ఒక్క స్ట్రోక్తో మీరు అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇరవై ఆరు సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం అటువంటి ఒక రూపాయి నోటును నిలిపివేసింది. కానీ దాని ముద్రణ జనవరి రెండు వేల పదిహేనులో పునఃప్రారంభించబడింది. తర్వాత ఈ నోటు కొత్త అవతారంలో మార్కెట్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ పాత ఒక రూపాయి నోటుకు మీకు ఒకటి లేదా రెండు పూర్తిగా రెండు వేల రూపాయలను పొందొచ్చు. అలాంటి నోటును ఆన్లైన్ వెబ్సైట్లో అమ్మడం ద్వారా మీరు కోటీశ్వరులు కూడా కావచ్చు. కొన్ని నాణాలు మరియు నోట్లు ఆన్లైన్ వెబ్సైట్లలో కొనుగోలు చేయబడతాయి. ఈ వెబ్సైట్లలో మీరు మీ ప్రత్యేక రకమైన రూపాయి నోటుకు అమ్మడం ద్వారా వేల రూపాయలనైతే మీరు సంపాదించవచ్చు. మరొక రకమైన రూపాయి నోటుతో మీరు పూర్తిగా ఏడు లక్షల రూపాయలు సంపాదించే అవకాశాన్ని పొందొచ్చు. దీనికి సంబంధించి కొన్ని వివరాలు ఇప్పుడు చెప్తాను. ఆ లక్షలు తెచ్చిపెట్టే ఒక రూపాయి నోటు అని మీరు ఎలా గుర్తిస్తారు అంటే, నిజానికి ఈ నోటు స్వాతంత్రానికి ముందు ఏకైక నోట్ అన్నమాట. ఇందులో అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం ఉంటుంది. ఎనభై ఏళ్ల నాటి ఈ నోటును బ్రిటిష్ ఇండియా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విడుదల చేసింది. ఈబే వెబ్సైట్లో ఈ నోటు ధర రెండు వేల రూపాయల వరకు ఉంచబడింది. మరికొన్ని నోట్లు కూడా తక్కువ ధరకు అందుబాటులో ఉన్నాయి. అందులో పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఒక రూపాయి నోటు కూడా నలభై ఐదు రూపాయల ధర పలుకుతోంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఏడు నోటు యాభై ఏడుకి అందుబాటులో ఉంది. నాణాలు లేదా నోట్లే కాదు, ఏకంగా వాటి బండిల్స్ అంటే అవేనండి కట్టలు, నోట్ల కట్టలైతే నిజంగా లక్షల్లో పలుకుతాయి. మీరు ఈ బండిళ్లను ఈ వేలో అమ్మచ్చు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాలకు చెందిన యాభై తొమ్మిది నోట్ల కట్టకు బదులుగా మీరు పూర్తిగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంపాదించవచ్చు. ఈ కట్టలకు కూడా మంచి ధరే ఉంది. పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి ఒక రూపాయి నోటు కట్ట ధర పదిహేను వేల రూపాయలు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయల నోటు కట్ట ధర ఐదు వేల ఐదు వందలు. ఫ్రెండ్స్, గుర్తుంచుకొని నేను చెప్పేది అక్షరాల నిజం. కానీ కొన్ని వీడియోస్ ఈ నోట్లకు లక్షల్లో డబ్బు వస్తుందని చెప్పారు. కానీ అవన్నీ ఫేక్ వీడియోస్. వీటికి వందలు వేలల్లో డబ్బు వస్తుందనేది నిజం. కాబట్టి అలాంటి ఫేక్ వీడియోస్ను దయచేసి నమ్మొద్దు. ఈ ఆర్డర్లలో చాలా వరకు షిప్పింగ్ పూర్తిగా ఉచితం. అయితే కొన్ని ఆర్డర్లకు తొంభై రూపాయల వరకు షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.